బాబాయ్ మీ పేరు?
నా పేరు అడుసుమల్లి రంగయ్య, తండ్రి రంగయ్య.
బాబాయ్, మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది, అన్ని పింఛన్లు అన్నీ బాగా అందుతుంది, ఇంకా అన్నీ బాగుంది.
జగన్ గారు ఉన్నప్పుడు ఎంత వచ్చేది పింఛను?
సరే, పింఛను ఆయన నిదానంగా ఇచ్చిన ఆయన సరిలేదు అసలు. ఆయన ఏదో 4 రోజులు లేటుగా అట్లా ఇట్లా ఇచ్చేవాడు, ఆ 2000 కూడా. ఇప్పుడు నెల ఇచ్చాక ఆ రోజులోనే ఇచ్చేస్తా ఉన్నాడు.
అదేంటి బాబాయ్, గతంలో జగన్ గారు ఏమంటున్నారు, నేను పింఛన్లు అన్ని టైం టు టైం బాగా అందించాను, పెద్దవాళ్ళకి అందరికీ నేను మంచిగా అండగా ఉన్నాను అంటున్నాడుగా.
ఎక్కడున్నాడు అంటే కరెక్ట్ టయానికి ఇవ్వలేడు. మామూలు 2000 రూపాయలు ఇస్తున్నాడు, మళ్ళీ 200 పెంచిండు, మన 500 చేసిండు. ఆఖరికి లాస్ట్ సంవత్సరం దిగిపోయే ముందుగా 3000 చేసిండు, పక్కకు పోయిండు. అంతవరకు
ఇప్పుడు కూడా పింఛన్ లేట్ చేస్తున్నారా లేకపోతే టైంకి ఇస్తున్నారా?
కరెక్ట్ టయానికి ఇస్తాను. ఆఫీసర్లు కూడా పర్యటనలు చాలుతారు. తెల్లరాళ్ళకి ముందే మా దగ్గరికి వస్తున్నారు. ముసలి కూడా ముందకాడికి వస్తాయా చంద్రబాబు నాయుడు ఒప్పుకోడంటే ఆగలేక వంశాల కాడికి పోయినట్టు ముసలి కూడా వెళ్తారు. అట్లా
బాబాయ్, స్టార్టింగ్ లో చంద్రబాబు నాయుడు గారు 2 నెలలు కలిపి 7,000 ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఇచ్చాడు, అందరికి ఇచ్చాను, ఏం ఇబ్బంది లేదు.
బాబాయ్, పరిపాలనలో చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటి?
ఈయన ఈ పరిపాలన అంటే ఈయన మంచి మార్గాలతోటి కంపెనీలు అవి ఇవి అన్నీ తెస్తాడు. అందువల్ల రైతుకి, చదువుకున్న వాళ్ళకి అందరికీ మేలు కలుగుద్ది అంతవరకే. కానీ ఆయన మాటలతోనే మహిమ చేస్తుంటాడు. అది
మరి మన రాష్ట్రం ఎంత అప్పుల్లో ఉన్నా మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తాన్న ప్రతిదీ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు కదా.
చేస్తా వస్తాడు. మాకు రైతుకు కూడా వేస్తాను, ఇప్పుడే వేస్తాడు 3 నెలలు. ఆ మోడీ గారు 2000 పడిన తర్వాత 2 ఒకసారి పడతాయని అంటుండ్రు, అవి కూడా వేస్తాడు.
మీరు రైతులా బాబాయ్?
రైతు
మరి జగన్ గారు రీసెంట్ గా అంటున్నారు కదా బాబాయ్, ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా మా వైసీపీ ప్రభుత్వమే రైతులకి ప్రతి ఒక్కరికి అండగా ఉంది ఇప్పటికని అంటున్నాడుగా.
ఏమి లేదా, ఏదో రాగేంద్ర చల్లినాడు చల్లుతాడు, ఎగిరెత్తుంటాడు అంతే.
బాబాయ్, మరి నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మాదే, 30 ఏళ్ళు మాదే పరిపాలన అని చెప్పి జగన్ గారు అంటున్నారు.
అదేముండదమ్మా, ఈ దఫా అందరము ముప్పాతిక భాగం చంద్రబాబు నాయుడికే ఓటు.
మంచి డెవలప్మెంట్ కనిపించింది అంటారా మరి రాబోయే రోజుల్లో?
ఇంకా అది ఇంకా
అమరావతి.
పోలవరము, అమరావతి కొంత ముప్పాతిక భాగమైన పూర్తి చేస్తే ఈయన పూర్తి గెలుస్తారు.
ఒక మాటలో ఏం చెప్తావు మరి చంద్రబాబు నాయుడు గారి గురించి? చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక మాటలో ఏం చెప్తావు?
అంటే అర్థం
చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే ఒక మాటలో ఏం చెప్తావు?
మంచి పనులు చేస్తాడు, ఆయన చేసి చూపిస్తాడు.